నేటి తరం యువకులు మారుతున్న కాలంతో పాటు తమ అభిరుచులను కూడా మార్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. కొంతమంది తమకు నచ్చిన రంగంలో రాణించేందుకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా లెక్క చేయకుండా విశ్వాసంతో ముందుకు సాగుతున్నారు. సంగీతం, సాహిత్యం, చిత్రకళ ఇలా విభిన్న రంగాల్లో తమ ప్రతిభకు పదును పెట్టుకుంటూ ముందుకు సాగుతున్నారు. కొంతమంది విద్యారంగంలోనూ రాణిస్తున్నారు. విద్య, ఉద్యోగ రంగాల్లో మెరుగైన ప్రతిభను కనబరిచి ముందుకు వెళ్తున్నారు. అయితే తాజాగా ఆదిలాబాద్ జిల్లా యువజన సర్వీసుల శాఖ నిర్వహించిన జిల్లా స్థాయి యువజన ఉత్సవాల్లో జిల్లాలోని యువతీ యువకులు వారి వారి కళా ప్రతిభను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. గానం, నృత్యం, సంగీతం, చిత్రలేఖనం, వక్తృత్వం, వ్యాసరచన ఇలా పలు విభాగాల్లో నిర్వహించిన పోటీల్లో పాల్గొని తమ కళా నైపుణ్యాన్ని, ప్రతిభను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. ఇదిలా ఉంటే ఈసారి యువజన ఉత్సవాలలో హస్తకళాకారుల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పలువురు కళాశాల విద్యార్థులు అక్కడికక్కడ తాము వెంట తెచ్చుకున్న ముడిసరుకుతో అందమైన ఆకృతుల్లో బొమ్మలను మలిచి కొందరు, రంగులు వేసి మరికొందరు చూపరులు అబ్బురపడేలా చేశారు. ఓ విద్యార్థిని కాగితంతో రకరకాల రంగురంగుల పూలను మలిచి ఆశ్చర్యపరిస్తే, మరో విద్యార్థిని పనికిరాని ప్లాస్టిక్ బాటిళ్లకు, బండరాళ్లకు రంగులను అద్ది వాటిని కళాత్మకంగా తీర్చిదిద్ది ఆకట్టుకుంది. మరోవైపు కొందరు యువకులు అందమైన చిత్రాలను గీసి ఆలోచింపజేశారు. అటు ఈ ప్రదర్శనలను తిలకించేందుకు వచ్చిన కళాశాలలు, పాఠశాలల విద్యార్థులతో ఉత్సవాలు నిర్వహించిన జిల్లా పరిషత్ సమావేశ మందిర ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అంతేకాకుండా యువతీ యువకుల చప్పట్ల చప్పుడు, ఈలల గోలలతో ఆ ప్రాంగణమంతా మారుమ్రోగిపోయింది. కాగా ప్రతి సంవత్సరం జనవరి పన్నెండున జరిగే స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించే జాతీయ యువజన ఉత్సవాల్లో పాల్గొనే యువ కళాకారుల ఎంపిక కోసం డివిజన్, జిల్లా స్థాయిల్లో ఈ పోటీలను నిర్వహిస్తున్నారు. డివిజన్ స్థాయిలో గెలిచిన వారు జిల్లా స్థాయి పోటీల్లో, జిల్లా స్థాయిలో గెలిచిన వారు రాష్ట్ర స్థాయి పోటీలకు పంపబడుతున్నారు. అయితే రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభను కనబరిచిన వారిని జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక చేసి పంపుతున్నారు. మొత్తం మీద ఈసారి నిర్వహించిన జిల్లా స్థాయి యువజన ఉత్సవాలు జిల్లా యువతలో కొత్త జోష్ను నింపాయని చెప్పవచ్చు.